ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం మీరు గమనించారా? పరమేశ్వరుడు గురించి ఎన్ని సినిమాలు వచ్చాయి, పరమేశ్వరుడు గురించి ఎంత మంది వీడియోస్ చేస్తున్నారు, స్పిరిచువల్ లైఫ్ ఎంత మంది స్టార్ట్ చేశారు. మన తెలుగులో చాలా యూట్యూబ్ ఛానల్స్ డివోషనల్ గా పాడ్కాస్ట్లు చేస్తున్నాయి, భగవంతుడి గురించి ప్రజలకు తెలియజేస్తున్నారు. చాలా మంది స్పిరిచువల్ జర్నీని స్టార్ట్ చేశారు. అండ్ ఈ సంవత్సరమే కుంభమేళా కూడా జరిగింది. పరమేశ్వరుడు తనను తానుగా ప్రకటించుకుంటున్నాడు. మీరు గమనించారా? చాలా మంది స్పిరిచువల్ లైఫ్ ని స్టార్ట్ చేశారు ఈ సంవత్సరమే. అండ్ ఇంకొక విషయం తెలుసా? భూమి తనను తానుగా పునర్నిర్మించుకుంటుంది. ఈ సంవత్సరం చాలా యాక్సిడెంట్లు అయ్యాయి, చాలా ఘోరాలు జరిగాయి. అట్ the same time భగవంతుడు కూడా తనను తానుగా ప్రకటించుకుంటున్నాడు. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. శివయ్య పెద్ద మ్యాగ్నెట్. ఆయనకు ఒక్క నమస్కారం చాలు, ఒక్క బిల్వదళం చాలు, ఒక్క చెంబుడు నీళ్లతో అభిషేకం చాలు, పొంగిపోతాడు ఆయన. ఆయన ఒక పెద్ద మ్యాగ్నెట్. ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళి నీ మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసావా, ఆయన పట్టేసుకుంటాడు నిన్ను. ఆయన నిన్ను పట్టుకున్నాడా, నీ లైఫ్ ఇలా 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 చేంజ్ అయిపోద్ది. శివానుగ్రహం దొరకడం అంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి. నువ్వు ఒక్క నమస్కారం చేయు ఆయనకి, నీ గతం ఏంటి అనేది ఆయన పట్టించుకోడు. ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఎలా ఉన్నావు అనేది మాత్రమే ఆయన చూస్తాడు. ఆయనే నిన్ను పట్టుకుంటాడు, ఆయనే నీతో పూజ చేయించుకుంటాడు, ఆయనే నీకు అన్ని తెలియజేస్తూ ఉంటాడు, నీ పక్కనే ఉంటాడు, నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయనని ఎలా తెలుసుకోవాలి అనేది కూడా ఆయనే తెలియజేస్తాడు. నీ మైండ్ని అలా ట్యూన్ చేస్తాడు. ప్రతిరోజు శివ పూజ చేయండి. ఏలినాటి శనిలో ఉన్నా గాని గ్రహ ఫలాలు ఏవి శివభక్తుల పైన పనిచేయవు. యముడు సైతం శివభక్తుల్ని ఏమీ చేయలేరు. నేను ఆల్రెడీ వీడియోలు చేశాను, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ప్రతిరోజు శివయ్యకి అభిషేకం చేయండి. అంగుష్టం బొటిని వేల కంటే చిన్న శివలింగం ఇంట్లో ఉండొచ్చు, ఉండాలి కూడా. ప్రతిరోజు శివయ్యకి అభిషేకం చేయండి. విత్ ఇన్ వన్ మంత్ లో మీకు రిజల్ట్స్ కనపడతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతం, మిరాకిల్స్ జరుగుతాయి అన్నమాట. అవి మీకు కళ్ళకి కట్టినట్టు ఆయన చూపిస్తూ ఉంటాడు. స్ఫటిక శివలింగం లేదా మరకత శివలింగం చాలా పవర్ఫుల్. ఒక మంచి సర్టిఫైడ్ స్టోర్ నుంచి ఆర్డర్ చేసుకోండి. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోండి. శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేయండి. మీ లైఫ్లు ఇలా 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 చేంజ్ అయిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఇది రాసి పెట్టుకోండి. చాలా మంది స్పిరిచువల్ జర్నీలోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అందులో నేను కూడా ఉన్నాను. అండ్ ప్రతిరోజు మెడిటేషన్ చేయండి. అట్లీస్ట్ తక్కువలో తక్కువ మీ ఏజ్ ఎంతైతే ఉంటుందో అన్ని నిమిషాలు ప్రతిరోజు మెడిటేషన్ చేయాలి. యాంగ్జైటీ ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు, యాంగ్రీ ఉండదు, కామ్ అయిపోతారు, ప్రశాంతత దొరుకుతుంది, సూపర్ ఉంటది లైఫ్. స్వర్గం ఎక్కడో ఉండదు, ఇక్కడే ఉంటది అని మీకు అర్థమవుతుంది. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.